అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ప్రస్తుతం కొందరు అహ్మదీయేతర ఉలమాలు అహ్మదియ్య జమాత్ హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఖాతమున్ నబియ్యీన్గా విశ్వసించదని, ఖత్మె నబువ్వత్ను నిరాకరిస్తుందని దుష్ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి ఈ దుష్ప్రచారం వాస్తవ విరుద్ధమైనది. హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం ఖాతమున్ నబియ్యీన్ అనగా సర్వోత్తమ ప్రవక్త, ప్రవక్తల నాయకులు, ప్రవక్తృత్వ విశిష్టతలన్నీ వారిలో సమకూర్చబడినవి. వారిని అనుసరించని వ్యక్తి అల్లాహ్ తాలాతో సంభాషించే అవకాశం లేదు. అల్లాహ్ తాలా సామీప్యము పొందే అవకాశము కూడా లేదు. కానీ హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత ఇస్లాం సందేశాన్ని ప్రపంచ నలుమూలలకు అందించుటకు, పవిత్ర ఖురాన్ గొప్పతనాన్ని చాటి చెప్పుటకు, ఇస్లాం విజయంకు పాల్పడే వ్యక్తి ఒక ప్రవక్త రూపంలో అవతరించే అవకాశం ఉన్నది. అతడు హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం అనుసరునిగా రావలసిన అవసరం ఉన్నది. ఇదే విషయాన్ని పవిత్ర ఖురాన్లో అల్లాహ్ తాలా అనేక చోట్ల వివరించాడు. ఆలే ఇమ్రాన్ సూక్తి 82లో అల్లాహ్ తాలా ప్రవక్తలతో ఒక వాగ్దానము తీసుకున్నాడు. అనగా ఎప్పుడైనా ప్రవక్త వచ్చినప్పుడు మీరు అతన్ని విశ్వసించి అతనికి సహకరించవలెను. ఇదే వాగ్దానము అల్లాహ్ తాలా అల్ అహ్జాబ్ అధ్యాయపు 8వ సూక్తిలో కూడా హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంతో తీసుకున్నాడు. వైజ్ అఖజ్నా మినన్ నబియ్యీన మీసాకహుం వ మిన్కా, మేము ఈ ప్రవక్తల వాగ్దానము నీతో కూడా తీసుకున్నామని ఈ సూక్తిలో అల్లాహ్ తాలా స్పష్టంగా తెలిపినాడు. అందుకే హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం తన తర్వాత తన శిష్యుడు అవతరించి ఇస్లాం యొక్క సందేశాన్ని ప్రజలకు అందిస్తాడని, ఇస్లాం విజయానికి కృషి చేస్తాడని భవిష్యవాణి చేశారు. ఒక సందర్భమున హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇట్లు తెలిపినారు, అబూ బకరిన్ ఖైరున్నాసి బాది ఇల్లా అన్యకూన నబియున్, అనగా నా సమాజములో నా తర్వాత ఒక ప్రవక్త అవతరించని ఎడల అబూబకర్ ఉత్తముడని వారు తెలిపారు.
మరో హదీసులో లవ్ ఆషా లకాన సిద్దీఖన్ నబియ్యా అనగా ఇబ్రాహీం బ్రతికి ఉండినచో అతడు సత్యమైన ప్రవక్త అయ్యేవాడు అని కూడా హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు. ఇది ఇబ్నె మాజాలోని ఒక హదీస్. ఇదే విషయాన్ని ఇమాం అలీ ఖారీ రహమతుల్లా అలై ఒక సందర్భమున తెలుపుతూ ఈ విషయము అనగా ఇబ్రాహీం బ్రతికి ఉండినచో సత్యమైన ప్రవక్త అయ్యేవాడు అని తెలిపిన విషయము ఖాతమున్ నబియ్యీన్ అనే సూక్తికి విరుద్ధం కాదు. ఎందుకనగా హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత వారి శాసనాన్ని రద్దు చేసి వారి సమాజానికి చెందని ప్రవక్త వచ్చే అవకాశము లేదని మాత్రమే ఈ ఖాతమున్ నబియ్యీన్ అనే సూక్తిలో వివరించబడింది. ఇది మౌజుఆతే కబీరులో గలదు. ఇదే విషయాన్ని హజరత్ ఆయిషా సిద్దీకా రజల్లాహు తాలా అన్హా కూడా తెలుపుతూ లా నబియ్య బాది అనే భావాన్ని ఇట్లు వారు వివరించారు. కూలు ఇన్నహు ఖాతముల్ అంబియాయి వలా తకూలు లా నబియ్య బాదహు, అనగా మీరు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఖాతముల్ అంబియా అనండి, కానీ వారి తర్వాత ఎలాంటి ప్రవక్త రాడు అని మాత్రం చెప్పకండి. ఇది మజ్మౌల్ బహార్లోని హదీస్. కావున హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత వారి శిష్యుడు అవతరించి వారి యొక్క వైభవాన్ని, వారి యొక్క సత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే అవకాశం ఉన్నది. ఇదే విషయాన్ని హజరత్ మసీహ్ మౌద్ అలైహిస్సలాతు వస్సలాం అనగా అహ్మదియా జమాత్ వ్యవస్థాపకులు హజరత్ మిర్జా గులాం అహ్మద్ కాదియానీ గారు తమ రచనలలో, వచనాలలో అనేక చోట చాటి చెప్పినారు. కానీ ఖాతమున్ నబియ్యీన్ను మేము హృదయపూర్వకంగా విశ్వసిస్తామని కూడా వారు తమ పుస్తకాలలో వెల్లడించారు. కావున ముస్లిం సోదరులు అహ్మదియా జమాత్ యొక్క పుస్తకాలను చదివి వాస్తవాన్ని తెలుసుకొని అల్లాహ్ తాలాతో దువా చేస్తూ సన్మార్గము పొందుటకు ప్రయత్నించాలని విజ్ఞప్తి చేస్తున్నాము.